సయ్యద్ మూర్తజా హుస్సేన్ కిర్మాణీ భారత మాజీ క్రికెట్ ఆటగాడు. విజయవంతమైన వికెట్ కీపర్గా జట్టులో ప్రముఖ పాత్ర పోషించాడు. కర్ణాటక రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు, జాతీయ సీనియర్ సెలక్షన్ కమిటీ చైర్మన్గానూ కిర్మాణీ వ్యవహరించాడు. ఆయన 1976లో న్యూజిలాండ్పై టెస్టు, వన్డేల్లో ఆరంగేట్రం చేశాడు. 1983లో వరల్డ్ కప్ నెగ్గిన జట్టులో కిర్మాణీ సభ్యుడు. ఆ ప్రపంచకప్లో అత్యుత్తమ వికెట్ కీపర్గా సైతం అవార్డు దక్కించుకున్నాడు. కపిల్ దేవ్తో కలిసి జింబాబ్వేపై అజేయంగా 126 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పిన కిర్మాణీ భారత్కు తొలి వరల్డ్ కప్ సాధించడంలో కీలక పాత్ర నిర్వహించాడు. సునీల్ గవాస్కర్ భారత్ తరపున టెస్టుల్లో అత్యధిక వ్యక్తిగత పరుగుల రికార్డు నెలకొల్పినప్పుడు గవాస్కర్తో కిర్మాణీ కీలక 143 పరుగుల అజేయ భాగస్వామ్యాన్ని నిర్మించాడు. భారత్ అత్యుత్తమ స్పిన్నర్లను వికెట్ల వెనకాల కాచుకున్న వికెట్ కీపర్గా కిర్మాణీ కితాబందుకున్నాడు. 1981 నుండి 1982లో ఇంగ్లాండ్తో వరుసగా 3 టెస్టు మ్యాచుల్లో ప్రత్యర్థి మొత్తం 1964 పరుగులు చేసిన సమయంలో కిర్మాణీ వికెట్ కీపర్గా ఒక్క అదనపు బై పరుగు కూడా ఇవ్వలేదు. 1979 క్రికెట్ ప్రపంచకప్ జట్టు ఇంగ్లాండ్తో జరిగిన తదుపరి సిరీస్ జట్టులోకి కిర్మానీని పక్కన పెట్టి భరత్ రెడ్డిని తీసుకున్నారు. కెప్టెన్గా సునీల్ గవాస్కర్ను కూడా తొలగించారు. సరిగా ఆడనందున కిర్మాణిని తొలగించారని కారణం చెప్పినప్పటికీ Kerry Packer World Series cricket నిర్వాహకులు అతన్ని గవాస్కర్ను సంప్రదించడమే అసలు కారణమని పుకారు ఉంది. 1979 నుండి 1980లో ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో కిర్మాణీ తిరిగి జట్టులోకి వచ్చాడు. బొంబాయి మ్యాచ్లో నైట్వాచ్మెన్గా వచ్చి శతకం చేశాడు. 5 గంటల పాటు ఆడి 101 పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్ దాదాపు రోజంతా కొనసాగింది. అదే సీజన్లో పాకిస్తాన్పై 17 క్యాచ్లు, 2 స్టంపింగ్లు చేసి నరేన్ తమ్హానే నెలకొల్పిన భారత రికార్డును సమం చేశాడు. 1983 ప్రపంచ కప్. కిర్మాణీ 1983 క్రికెట్ ప్రపంచ కప్లో ఉత్తమ వికెట్ కీపర్గా అవార్డు గెలుచుకున్నాడు. వెస్టిండీస్తో జరిగిన ఫైనల్లో అతను పట్టిన ఫౌత్ బాక్కస్ క్యాచ్ చెప్పుకోదగ్గ విశేషం. జింబాబ్వేతో జరిగిన మొదటి రౌండ్ మ్యాచ్లో అతను 3 క్యాచ్లు, 2 స్టంపింగులు చేసి అప్పటి రికార్డును సమం చేశాడు. కిర్మాణి దిగువ వరుస బ్యాటింగులో ఆధారపడదగ్గ బ్యాట్స్మన్. ఈ ప్రపంచ కప్లో జింబాబ్వేపై కపిల్ దేవ్తో కలిసి 9వ వికెట్కు 126 పరుగులు చేసి ఆ మ్యాచ్ను కాపాడుకోవడంలో ప్రముఖ పాత్ర పోషించాడు. ఆ తరువాత భారత్ టోర్నమెంటులో తమ పరుగును కొనసాగించడంలో ఆ భాగస్వామ్యం కీలకంగా మారింది. 1984 నుండి 1986. 1984లో బొంబాయిలో జరిగిన టెస్టులో 102 పరుగులు చేసి రవిశాస్త్రితో కలిసి 235 పరుగుల భాగస్వామ్యం సాధించాడు.
అది అతని రెండవ శతకం. ఆ భాగస్వామ్యం ఏడో వికెట్టుకు ఇప్పటికీ భారత రికార్డుగానే ఉంది. అదే సిరీస్లో మద్రాసు టెస్టులో కిర్మాణీ కొన్ని కీలకమైన క్యాచ్లు పట్టలేకపోయాడు. భారత్ ఆ మ్యాచ్లో ఓడిపోయింది. ఆ సిరీస్ తరువాత జట్టులోంచి అతన్ని తీసివేసి సదానంద్ విశ్వనాథ్ను తీసుకున్నారు. 1985 నుండి 1986 ఆస్ట్రేలియా పర్యటనలో కిర్మాణీ మళ్లీ జట్టుల్లోకి తిరిగి వచ్చాడు. ఆ సిరీస్లో అతను ఫర్వాలేదుగా ఆడాడు. వరల్డ్ సిరీస్ కప్ మ్యాచ్లో ఒక గొప్ప క్యాచ్ పట్టి అలన్ బార్డర్ను అవుట్ చేశాడు. ఆ క్రమంలో అతని కాలు నొప్పి చేసింది. దాంతో ఇక ఆ సిరీస్ అంతా ఆడలేదు. అంతటితో అతని కెరీర్ కూడా ముగిసింది. ఆ తరువాత భారత్ యువ కీపర్లు కిరణ్ మోరే, చంద్రకాంత్ పండిట్లను తీసుకుంది గానీ కిర్మాణీని మళ్లీ పరిగణించలేదు. అంతర్జాతీయ కెరీర్లో టెస్ట్ మ్యాచ్లలో 160 క్యాచ్లు, 38 స్టంపింగ్లు, వన్ డే ఇంటర్నేషనల్స్లో 27 క్యాచ్లు, 9 స్టంపింగ్లు ఉన్నాయి. మైదానంలో ఎప్పుడూ ప్రధాన వ్యక్తిగా ఉండేవాడు. అతను డైవ్ చేసి క్యాచ్ పట్టగలడు. అనేక రనౌట్లకు కూడా కారణమయ్యాడు. భారత ప్రభుత్వం 1982లో కిర్మాణీని పద్మశ్రీ పురస్కారంతో ఘనంగా సత్కరించింది. ఆయనకు 2015కు బీసీసీఐ అందించే ప్రతిష్టాత్మక కల్నల్ సీకే నాయుడు జీవితకాల సాఫల్య పురస్కారం లభించింది. కల్నల్ సీకే నాయుడు అవార్డు ఎంపిక కమిటీ గురువారం బీసీసీఐ కార్యాలయంలో భేటీ అయి మాజీ క్రికెటర్ కిర్మాణీని ఎంపిక చేసింది. బీసీసీఐ వార్షిక అవార్డుల వేడుకలో కిర్మాణీకి లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు అందజేయనున్నారు. అవార్డు కింద మెమోంటో, రూ. 25 లక్షల నగదు బహుమానం కిర్మాణీ అందుకోనున్నారు.